హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే హైదరాబాదీ టేస్టీ స్వీట్ ఖజూర్తో మీ ముందుకి వచ్చేసాను. ఇంకెందుకు లేట్, ఖజూర్ స్వీట్ తయారీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేనైతే 1.5 కప్ మైదా తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ బొంబాయి రవ్వ, half cup coconut powder, pinch of salt, baking soda, షుగర్ని పౌడర్ చేసి హాఫ్ కప్ వేసుకున్నాను, సోంపు వేసుకున్నాను, అలానే కొంచెం ఇలైచీ పౌడర్. అవన్నీ కలుపుకొని మొత్తం ఒకసారి నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పావు కప్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసి మొత్తం మంచిగా పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక పావు కప్పు యాడ్ చేసుకున్నాను వాటరు. అలా మొత్తం కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం చపాతీ పిండికి ఎట్లా అయితే కలుపుకుంటామో మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా చపాతీ పిండికి సరిపోయేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకోసారి మంచిగా కలుపుకొని చపాతీ కర్రతోటి రౌండ్గా ఒత్తుగా చపాతీలాగా చేసుకొని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా ఉంటుంది, మీకు అర్థమయ్యేలాగా ఉంటుందని డైమండ్ షేప్లో కట్ చేసి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఒత్తుగా ముక్కలు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం బాగా హీట్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి, లేకపోతే అతుక్కుపోయి ముక్కలు అయిపోతాయి. సో అన్నీ మనం పీసెస్ అందులో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మనం పీసెస్ని తిప్పుకోవాలి.
చూస్తున్నారు కదా, నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. సో టేస్టీ టేస్టీగా ఖజూర్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. వీటిని చక్కగా చల్లారిన తర్వాత ఒక టైట్ కంటైనర్లో పెట్టి ఉంచుకుంటే 10 to 15 days వరకు ఏమవ్వవు. Thank you for watching my full video.